పెద్దపల్లి రూరల్ మండలం కొత్తపల్లి గ్రామంలో అక్రమంగా తవ్విన మట్టి కుప్పలను అధికారులు సీజ్ చేశారు. ఈ సందర్భంగా మైనింగ్ ఏడీ శ్రీనివాస్ మాట్లాడుతూ 2022లో ఊర చెరువులో 6 ఇటుక బట్టీల యజమానులకు తవ్వకాలకు అనుమతులు ఇచ్చినట్టు తెలిపారు. ఆనాడు తీసిన మట్టిలో అనేక అక్రమాలు జరిగాయంటూ వివిధ మీడియాలలో వచ్చిన కథనాలకు స్పందించి అక్రమంగా నిల్వ చేసిన మట్టి కుప్పలను సీజ్ చేయాలన్నారు. గతంలో అక్రమంగా జరిపిన తవ్వకాలకు సుమారు 2 కోట్ల మేరకు జరిమానా విధించినా ఇప్పటి వరకు చెల్లించలేదన్నారు. పూర్తి స్థాయి నివేదిక రాగానే అక్రమార్కులపై తగిన చర్యలు తీసుకుంటామన్నారు.
యాక్చువల్గా వీళ్ళు 6 మెంబర్స్ ఇక్కడ మనం పర్మిషన్ తీసుకున్నారు. 2022 జూన్ 10 తారీఖు నాడు ఇచ్చినాం. ఈవెన్ వాళ్ళకి 25,700 మెట్రిక్ టన్నులకు అలాట్ చేయడం జరిగింది. 15,803 మెట్రిక్ టన్నులు ఎక్స్ట్రా తీయడం జరిగింది. దీనికి మా నార్మల్ వచ్చేసి 3,17,660 రూపాయలు ప్రతి వ్యక్తికి, ఆరుగురికి. అది నార్మల్ సీన్ వచ్చి పెనాల్టీ వచ్చేసి 31,76,600 రూపాయలు ప్రతి ఒక్కరికి. టోటల్ మనకు రావాల్సింది ఎంత అంటే 2,31,00,000 చిల్లర. దీని అనుగుణంగా మేము దీని మెజర్మెంట్ తీసుకొని ఎంత క్వాంటిటీ ఉంది, అసలు వీళ్ళకి సంబంధించిన ఈ డంసా కావా, మేము మెజర్మెంట్ తీసుకున్న తర్వాత.